కరుంగాలి మాల. దీని పేరు కరుంగాలి మాల. ఈ కరుంగాలి మాలను తులారాశి వాళ్ళు ధరించడం వలన వీళ్లకున్న శని దోషం తొలగిపోతుంది. అలాగే ఈ కష్టాల నుంచి వీరు బయటపడతారు. ఓం గణాధిపతియే నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో తులారాశి వాళ్లకు శని ప్రభావం ఎక్కువగా ఉండడం వలన చాలా కష్టాలు అనుభవిస్తారు. ఈ తులారాశి వాళ్ళు ఏదైనా పని మొదలుపెట్టినా అది సగంలోనే ఆగిపోవడం, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో గొడవలు, పని చేసే చోట వాళ్లకు మర్యాద తక్కువగా ఉండడం, ఇలాంటి సమస్యల నుండి తులారాశి వాళ్ళు కష్టాలు పడుతుంటారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక సొల్యూషన్ చూపిస్తాను. అదేంటంటే చూడండి, ఇది కరుంగాలి మాల. దీని పేరు కరుంగాలి మాల. ఈ కరుంగాలి మాలను తులారాశి వాళ్ళు ధరించడం వలన వీళ్లకున్న శని దోషం తొలగిపోతుంది. అలాగే ఈ కష్టాల నుంచి వీరు బయటపడతారు. ఈ కరుంగాలి మాల చాలా పవర్ఫుల్ అయిన మాల. ఈ మాలను మీరు ధరించడం వలన మీకున్న కష్టాల నుండి మీరు బయటపడవచ్చు. ఈ కరుంగాలి మాల మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కొరియర్ రూపంలో అందజేస్తాము. ఈ వీడియో లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.